స్థానిక సరస్వతి ఘాట్లో వేంచేసి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి పీఠంలో 10వ సంవత్సరం శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారికి ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజలు, అభిషేకాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. శ్రీ జ్ఞాన సరస్వతి పీఠం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు తోటా సుబ్బారావు ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి వేడుకలు జరుగుతున్నాయి. కొత్తపేటకు చెందిన ప్రముఖ శిల్పి వడియార్ అమ్మవారిని దర్శించుకుని పల్లకి సేవలో పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నాట్య కళాకారులకు మార్గాని చేతుల మీదుగా జ్ఞాపికలు అందజేశారు. ఆయన మాట్లాడుతూ ప్రతి ఏటా జ్ఞాన సరస్వతి పీఠంలో శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించుకోవాలని కోరారు. తోటా సుబ్బారావు మాట్లాడుతూ భక్తులందరి కోరికలు తీర్చే తల్లిని అందరూ తరలివచ్చి దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
అక్కడ శ్రీ మహారాజ్ఞిగా మనందరినీ పాలించేటువంటి తల్లిగా శ్రీమాతగా మనకి ప్రకటన కావాల్సి వచ్చింది. కాబట్టి ఆ రామ ఏవ ఈశ్వర అంటే రాముడు ఈశ్వరుడే, అంటే ఈశ్వరునికి రామునికి ఏ విధమైనటువంటి భేదము లేదు. అందువలన రాముడు ఈశ్వరుడే, అంటే ఈశ్వరుని యొక్క రాముడే, రామునికి ఈశ్వరునికి భేదం లేనటువంటి యొక్క క్షేత్రం రామేశ్వరం. దీన్ని కర్మధార్య సమాసం అని అంటారు. కాబట్టి చిత్ అగ్నికుండ సంభూత.